karungali mala అసలు అంటే ఏంటి? అంటే దాని గురించి మనతో మాట్లాడడానికి అయితే చంద్రబోస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్, బాగున్నారా?
అసలు karungali mala అంటే ఏంటి సార్?
అసలు కరుంగల్ వర్డ్ అంటే తమిళ్ సార్.
ఆ!
తెలుగులో నల్లమాల అని పేరు వస్తుంది.
హ్మ్.
ఈ మాల మనం చూస్తే మీరు లోకేష్ కనకరాజ్ సార్ కానీ, ధనుష్ సార్ కానీ, తర్వాత పోతే నిన్న మొన్నడు కూడా మన విశాల్ సార్ కూడా మెడలో ఉంది, చూసారా లేదు?
హ్మ్. అవును. అవును. చూసాను.
బాగా వాడతారు.
హుహు.
ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ పాతాళ శంభి మురుగన్ అని ఒక టెంపుల్ ఉంది. ఇక్కడ ఏంటంటే మన ధనుష్ సార్ ఉన్నారు కదా, ఆయన కొంచెం ఇట్లాగే ఇంటర్వ్యూ చేస్తుంటే చెప్పారు, నేను పాతాళ శంభి మురుగన్ టెంపుల్కి వెళ్ళేసి తర్వాత దీన్ని ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఒరిజినల్ కాదా అని మాల మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పెద్ద బకెట్లో వాటర్ తీసుకోండి, మాలని ఒక చుట్టు చుట్టి దాంట్లో వేయండి.
హ్మ్. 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 ఓకే.
ఒరిజినల్ మాల అయితే లోపల మునుగుతుంది, డూప్లికేట్ అయితే నీళ్ళు పైన తేలుతుంది.
ఆ! Welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. ఈరోజు మనం మాట్లాడబోయే చర్చ ఎలా ఉందంటే, దేని గురించి అంటే ఎక్కువగా ట్రెండింగ్ టాపిక్ ఎలా ఉందంటే karungali mala అసలు అంటే ఏంటి? ఇప్పుడు ఎక్కువగా తమిళనాడు కానీ అంటే తమిళ హీరోస్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అలాగే మన తెలుగు హీరోస్ కూడా ఎక్కువ పెద్దవాళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు యూజ్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు దీని మీద ఆశ వచ్చేసి అది నిజమా కాదా, అది ఒరిజినలా కాదా, ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటున్నారు. సో తర్వాత మోసపోవడం జరుగుతుంది. సో దాంతో అంటే దాని గురించి మనతో మాట్లాడడానికి అయితే చంద్రబోస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్, బాగున్నారా?
సార్ బాగున్నాను సార్ నేనైతే. అసలు karungali mala అంటే ఏంటి? ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో ట్రెండీగా మారిపోయింది, నిజమా కదా అని కూడా చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. అరే మీడియాలో ఉన్నావు కదా, నిజమా కదా కొంచెం చెప్పురా అంటున్నారు. అందుకని ఈరోజు మిమ్మల్ని తీసుకురావడం జరిగింది నాకు మీ ఇక్కడికైతే. సో చెప్పండి సార్ దాని గురించి.
జై శ్రీరామ్ సార్ అందరికీ.
జై శ్రీరామ్.
సార్ హైదరాబాదే కాదు సార్, ఎంటైరు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ ఇటు ఏపీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో కరుంగల్ మాల అంటే గత 6 నెలల నుంచి బాగా ట్రెండ్ అవుతుంది.
ఆ, ఆ, ఓకే. ఉమ్, ఉమ్,
అంత ముందు కూడా ఉంది. దాదాపు మనము కరుంగల్ మాల 1.5 ఇయర్ నుంచి నేనైతే అందరికి సప్లై చేస్తున్నా.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇంకా ట్రెండింగ్లోకి వచ్చింది.
అసలు karungali mala అంటే ఏంటి సార్?
అసలు కరుంగల్ వర్డ్ అంటే తమిళ్ సార్.
ఆ, ఓకే.
ఆ పదం పేరు తమిళ్.
ఓకే.
కరుంగాలి అంటే తమిళ్.
కరుంగాలి.
తమిళ్లో కరుంగాలి అని అంటే దానికి అర్థం ఏంటంటే నల్ల, నలుపు అని.
ఓకే.
మాల అంటే మాల, మనందరూ తెలుసు, నల్లమాల, నల్లమాల దాన్ని తెలుగులో నల్లమాల అని పిలవాలి.
మాల. ఆ, ఆ, ఓకే. ఓకే.
అది మనం అట్లా పోయి తమిళ్ వర్డ్ని మనం తెచ్చేసుకున్నాం, కరుంగల్ మాల కరుంగల్ మాల అని.
ఆహా! ఓకే.
దీనికి ఒరిజినల్గా తెలుగులో నల్లమాల అని పేరు వస్తుంది.
ఓకే. మన తెలుగు వాళ్ళైతే అలా పిలవాలి.
తెలుగు వాళ్ళు అయితే అలానే పిలుచుకుంటాం మనం అది.
ఓకే. ఎక్కడ స్టార్ట్ అయింది సార్ అసలు ఇది? దీని ప్రాముఖ్యత ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అసలు?
సార్ ఈ మాల అనేది సార్ ఇప్పటిది కాదు సార్, చాలా పూర్వం రోజుల నుంచి కూడా ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఏమైందంటే తమిళనాడులో ఎస్పెషల్లీ తమిళనాడు మొత్తం బాగా ఫేమస్ ఈ మాల.
హ్మ్. హ్మ్.
ఈ మాల మనం చూస్తే మీరు లోకేష్ కనకరాజ్ సార్ కానీ, ధనుష్ సార్ కానీ, తర్వాత పోతే నిన్న మొన్నడు కూడా మన విశాల్ సార్ కూడా మెడలో ఉంది, చూసారా లేదు?
హ్మ్. అవును. అవును.
చూసాను.
అక్కడ ప్రతి ఒక్క సినీ ఇండస్ట్రీలో ఉండే ఆర్టిస్టులు అయితేనేమి, అక్కడ ఉండే పీపుల్స్ మామూలు నార్మల్ జనాలు కూడా బాగా వాడతారు.
హ్మ్. హుహు.
దీన్ని ఎలా వాడతారంటే వాళ్ళు మామూలు థ్రెడ్తో వాడతారు, సిల్వరు, కాపరు, గోల్డ్లో కూడా చేసుకొని వాడతారు.
ఓహో!
అంత వాళ్ళు బాగా నమ్మకమైన మాల, విశిష్టమైన మాల.
ఓకే.
ఇది మనకు ఎలా పరిచయం అయిందంటారా?
ఆ!
ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ పాతాళ శంభి మురుగన్ అని ఒక టెంపుల్ ఉంది ఇక్కడ తమిళనాడు.
ఆహా! తమిళనాడు.
అక్కడ ఏంటంటే మన ధనుష్ సార్ ఉన్నారు కదా, ఆయన కొంచెం ఇట్లాగే ఇంటర్వ్యూ చేస్తుంటే చెప్పారు, నేను పాతాళ శంభి మురుగన్ టెంపుల్కి వెళ్ళేసి దేవుడి దగ్గర మొక్కుకొని పూజ చేయించుకొని కరుంగల్ మాల తెచ్చుకున్నాను అని చెప్పారు.
హ్మ్. ఆ!
అంటే విషయం ఏంటంటే దాన్ని ఆయన చెప్పినప్పటి నుంచి తమిళ యూట్యూబర్స్ మొత్తము అసలు ఏంది ఇది అని వాళ్ళకి తెలియదు.
ఆహా!
ఆయన అక్కడ తెచ్చుకుంది వాళ్ళకి ఆల్రెడీ కరుంగల్ మాల అనేది దొరుకుతుంది తమిళనాడులో, అన్ని చోట్ల దొరుకుతుంది.
ఇక్కడ. ఓకే.
సరే అని అక్కడ తెచ్చుకున్నారని ఇంకా అక్కడికి వెళ్ళి యూట్యూబర్స్ మొత్తం పోయి యూట్యూబ్లో ట్రెండ్ చేసేసారు ఒక 2 రోజులకి.
ఆ!
ఆ మామూలుగా ఉండే ఖాళీగా ఉండే టెంపుల్ ఒక 2 కిలోమీటర్ల క్యూ దాకా వెళ్ళిపోయింది.
<laughs> ఆ!
అయిపోయిన తర్వాత వాళ్ళు మామూలుగా చిన్న చిన్న రేట్లకు అమ్మే రేట్లు మాలని వాళ్ళు ఈ జనాలను చూసేసి బ్లాక్ చేసి దాన్ని బీభత్సంగా 1500, 2000, 2500, 3000 అట్లా అమ్మేవాళ్ళు.
హ్మ్. హుహు.
అది కొన్ని రోజులు నడిచింది. తర్వాత వీళ్ళే తమిళ యూట్యూబర్సే దాన్ని అక్కడ ఎగనెస్ట్ అయిపోయారు.
హ్మ్. ఓకే.
ఇంత ఇంత రేట్లు అమ్ముతున్నారు, బయట మామూలు రేట్లకు వస్తున్నాయి అని ఎగనెస్ట్ అయిపోయి దాన్ని మళ్ళీ స్టాప్ బంద్ అయింది.
హుహు.
ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మన తెలుగు వాళ్ళు ఎక్కువ వెళ్తున్నారు, తెలుగు వాళ్ళు ఎక్కువ వెళ్తున్నారు.
అవును.
అక్కడికి వెళ్ళే 100 మంది భక్తుల్లో 90 మంది మన తెలుగు వాళ్ళే ఉన్నారు.
ఓహ్!
అలా అలా ట్రెండ్ అయింది.
ఆ!
మన వాళ్ళు ఏంటంటే దానివల్ల వాస్తవంగా ఫలితం ఉంది కాబట్టి కొంచెం బాగా ట్రెండింగ్లోకి అయితే వచ్చింది.
ఓకే.
మన తెలుగు రాష్ట్రాల్లో 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ నుంచి తెలుసు.
తెలుసు.
కాకపోతే ఈ మధ్య కాలంలో ఏంటంటే కొంచెం సోషల్ మీడియా ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల బాగా వైరల్ అయిపోతుంది.
వైరల్ అయిపోతుంది. అవును.
అలా కొంచెం ట్రెండ్ అయింది సార్.
ఓకే. అంటే తమిళ్‌కి సంబంధించింది.
అవును సార్.
సో, అసలు ఈ కరుంగలి మాల ఏసుకుంటే ఉపయోగాలేంటి? మీరు ఇందాక అన్నట్టు లాభం ఉందని చెప్పారు. తెలుగు వాళ్ళకి తెలుసని చెప్పారు. ఎలాంటి లాభాలుంటాయి? సో, అది ధరించిన తర్వాత అంటే నాకు అలా అనిపించింది. ఇప్పుడు ఒక మాల అంటే అయ్యప్ప స్వామి మాల, లేకపోతే ఏ దేవుడి మాల కింద తీసుకోవచ్చు. కొన్ని మనం అనుకుంటాం. ఇన్ని రోజులు దీక్ష చేసుకుంటాం.
అవును.
అయ్యప్ప స్వామి అయితే 45 రోజులు, 90 రోజులు అలా చేసుకుంటా ఉంటారు.
అవును.
సో, మరి దీనికేమైనా దీక్షలాగా ఉంటదా? ఈ మాలకేమన్నా సార్?
అహా! లేదు సార్, లేదు. మనం మీరన్నట్టుగా అయ్యప్ప స్వామి మాల, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నా, భవానీ దీక్ష తీసుకున్నా, దుర్గాదేవి దీక్ష తీసుకున్నా, దానికి సర్టెన్‌గా 41 రోజులు, 45 రోజులు తీసుకుంటాం దీక్ష.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇదేందంటే ఆ దీక్ష సంబంధించింది కాదు.
హుహు.
ఇది మనం తీసుకునేది ఎందుకంటే మీరు ఇందాక అడిగారు ఏంది ఉపయోగాలు ఏంటని.
ఉపయోగాలేంటి? హ్మ్.
మెయిన్ ఉపయోగాలు ఏంటంటే ఈ మాల మనం వేసుకుండేది positive energy, positive vibration.
Okay.
మన దగ్గర నెగెటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ప్రతి ఒక్క మనిషికి ఒక ఆరా ఉంటుంది.
హ్మ్.
మనకి ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది.
హ్మ్.
ఆ ఆరా లెవెల్ అనేది పాజిటివ్ ఉంటుంది, నెగటివ్ ఉంటుంది.
అవును.
దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి మనోళ్ళు వేలు వేలు లక్షలు లక్షలు పెట్టి పాపం ఎన్నెన్ని రకాలుగా పూజలు కానీ, ఇంకొక రకాలు కానీ, ఇంకొక రకాలు కానీ చాలా చాలా చేపిస్తూ ఉంటారు.
అవును.
దాని ద్వారా సెట్ అయిన వాళ్ళకి సెట్ అవుద్ది.
హ్మ్.
అట్లా సెట్ కాని వాళ్ళకి కూడా ఈ మాల వేసుకుంటే సెట్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓహ్! సూపర్.
చాలామంది ఉన్నారు. మెయిన్ ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆరా నెగటివ్ ఉండే ఆరాని పాజిటివ్గా కరెక్ట్ చేయడానికైతే బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
తర్వాత వచ్చేసి మనకి ఇంప్రూవ్మెంట్, కెరియర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, లేదు ఇంకేదైనా పని చేస్తున్నా, అట్లాంటి వాటికి ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ గ్రోత్ ఉంటుంది.
నిజమేనా సార్?
100% నిజం.
ఓకే.
తర్వాత వచ్చేసి మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కంట్రోల్లో ఉంటాయి.
హుహు.
ఎకనామికల్ పరంగా కూడా మనం బాగా తక్కువగా ఉంటాం. అంటే అదే మనీ పరంగా కొంచెం ఆర్థికంగా కూడా అది కూడా కొంచెం వృద్ధి చెందుతుంది, గ్రోత్ అవుతుంది.
అవును. గ్రోత్ అయితది.
ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైనది నరదిష్టి.
ఆ!
ఈ నరదిష్టికి ఈ కరుంగల్ మాల అసలు నెంబర్ 1 అని చెప్పొచ్చు మనం.
ఆ! ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, ఇంత పెద్ద ఛానల్లో పనిచేస్తున్నారు, మీకేంలే అని అంటారు.
ఆ!
మీకేంది, మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సమ్ అమౌంట్ వస్తుంది, వచ్చేది పోతూ ఉంటుంది.
అంతే. పోతనే ఉంటది.
ఏమవుద్దా మీకు అర్థం కాదు.
అవును.
అసలు ఏమవుతుందా. నాకు ఇక్కడికి వచ్చే ముందు కూడా నాకు ఒకసారి ఫోన్ చేశారు, మన తెలంగాణ ఎన్టీపీఏలో దేంట్లో సంథింగ్ జాబ్ చేస్తున్నారు, పెద్ద హయ్యర్ పోస్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయనకేమో మంచి శాలరీ వస్తుంది, ఫ్యామిలీ అంతా ఉంది, కానీ డబ్బులు చేతిలో ఉండలేదు సార్, నాకు ఈ నరఘోష ఎక్కువైపోయింది, నరదిష్టి ఎక్కువైపోయింది, నేను చూశాను మీ వీడియోలన్నీ, కొంచెం నాకు ఆ మాల పంపండి అని.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మనం అలాంటి వాళ్ళకి పంపించిన వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
ఆ నరదిష్టి అనేది కొంత అయితే బాగా ఆపుతుంది. ఆ నరదిష్టి ఆగినప్పుడు ఏంటంటే ఈ ఆరా లెవెల్స్ మొత్తం మనం చెప్పిన ఎవ్రీథింగ్ ఇంప్రూవ్మెంట్ గ్రోత్ ఉంటుంది, మనకే కనిపిస్తుంది.
హుహు. ఓకే. ఓకే.
అది సార్.
అయితే మనం దీని గురించి అంటే ఫస్ట్ ఎవరు గ్రోత్ అయిన తర్వాత నేను తెలుసుకుంటా సార్ దీని గురించి అయితే.
ఓకే.
తర్వాత మాట్లాడదాం. సో, తెలుగు ఇండస్ట్రీలో కూడా మనం చూసుకున్నట్టయితే పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, సో, మెగా ఫ్యామిలీ కూడా కొంచెం యూజ్ చేస్తున్నారు.
అవును అవును చేస్తున్నాను.
సాయి పల్లవి గారు.
సాయి పల్లవి గారు,
సో, ఏంటి సార్ మరి వాళ్ళకేమన్నా సుమంత్ సారు.
సుమంత్ సార్ గారు, అందరూ ఆల్మోస్ట్.
సో, వాళ్ళని చూసి ఆ!
శ్రీకాంత్ సార్ గారు కూడా, ఈ మధ్య శ్రీకాంత్ సార్ కూడా వచ్చారు.
ఆ! చాలా మంది యూజ్ చేస్తున్నారు.
అవును.
సో, అంటే అవి నిజమని ఎలా గుర్తించాలి మేము మరి?
ఇప్పుడు మాల నిజమేనా ఒరిజినలా కాదా అని.
అంటే ఒరిజినలా? కాదా? మరి ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు హైదరాబాద్‌లో చార్మినార్ గాని, ఏ ఏరియాలో పడితే ఆ ఏరియాలో మా ఫ్రెండ్ కాల్ చేసి "అరె ఇక్కడ కాదురా నిజం కాదంటరా వదిలేరా" అంటే చాలామంది నేను చెప్పా కదా ఇందాల చాలా మంది ఫోను చేశారు. నిజమేంటో ఒరిజినలా కనుక్కో తీసుకోవాలి మాకని.
అవును.
సో, దాని గురించి మిమ్మల్ని తీసుకొచ్చాను. సో, మరి అది కూడా చెప్పండి మా వాళ్ళకి.
ఓకే సార్. చెప్తా సార్ ఖచ్చితంగా.
హ్మ్.
దీంట్లో మాలలో డూప్లికేట్ ఒరిజినలే ఉంటాయి సార్.
హ్మ్.
గ్రేడ్ 1 గ్రేడ్ 2 అని ఉండదు.
ఓకే.
కొంతమంది ఏంటంటే గ్రేడ్ 1 గ్రేడ్ 2 అని చెప్పి జనాలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
హుహు.
గ్రేడ్ 1 గ్రేడ్ 2కు దానికి డిఫరెన్స్ కూడా చెప్తున్నారు.
హ్మ్.
గ్రేడ్ 1 అంటే చెట్టు, అది మాలకి లోపల కాండం ఉంటుంది కదా, ఆ కాండంతో చేస్తారు.
ఆ!
పైన బెరడుతో చేసేది గ్రేడ్ 1, సారీ పైన బెరడుతో చేసేది గ్రేడ్ 2, లోపల కాండంతో చేస్తారు గ్రేడ్ 1 అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అసలు బెరడు అనేది మనందరికీ తెలుసు, అది ఎంత పల్చాగా ఉంటుంది.
హ్మ్.
ఆ బ్లేడ్ల కింద పెట్టినప్పుడు ఏంటంటే ఆ బెరడే చిందరవందర అవుతుంది, అసలు ఆ మాలే తయారు కాదు.
అవును. ఓ ఓకే.
చేసేది కాండంతోనే చేస్తారు ఏ మాలైనా.
ఓకే. ఏదైనా. హుహు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంట్లో చెక్కలు దర్వాజులు, తర్వాత పోతే గుమ్మాలు, తలుపులన్నీ ఉంటాయి.
ఆ! తలుపులు. హ్మ్.
అవన్నీ చేసేది కూడా కాండంతోనే కదా, పైన బెరడుతో చేయరు కదా.
ఓకే. హ్మ్.
అది మెయిన్ బెరడుతోనే చేస్తారు.
ఓకే.
తర్వాత దీన్ని ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఒరిజినల్ కాదా అని మాల మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పెద్ద బకెట్లో వాటర్ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
మాలని ఒక చుట్టు చుట్టి దాంట్లో వేయండి.
ఓకే.
ఒరిజినల్ మాల అయితే లోపలికి మునుగుతుంది, డూప్లికేట్ అయితే నీళ్ళు పైన తేలుతుంది.
ఆ! ఓకే.
అది ఒక మెథడ్.
ఆ!
రెండో మెథడ్ ఏంటంటే ఒక మాలలో ఒక పూస తీసుకోండి, ఏదో ఒక పూస తీసుకొని గరుకు రాయి ఉండే దగ్గర రఫ్ చేయండి.
హ్మ్. హ్మ్.
చేస్తే అది గాజు మాల అయితే గరగర సౌండ్ వస్తుంది.
హ్మ్.
మామూలు ఈ చెక్క అయితే గంధంలాగా అరుగుతుంది, ప్లాస్టిక్ అయితే చిన్న చిన్న పొక్కులు లేస్తుంది.
ఓకే. ఓకే.
అది ఈజీగా అర్థమైపోతుంది.
రంగు గూడా ఏస్తున్నారు కదా సార్ ఈ మధ్య.
రంగు అదే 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 ప్లాస్టిక్ గాజుకి రంగేసి అమ్మేస్తున్నారు.
ఆ!
మన వాళ్ళు ఏంటంటే రంగు మాకు కలర్ రాలేదు సార్ అంటున్నారు నాకు ఫోన్ చేసి. మేడం కలర్ కాదు ఇంపార్టెంట్ సార్, కలర్ ఇంపార్టెంట్ కాదు, మాల మునిగిందా లేదా మీకు కావాలంటే అలా చెక్ చేసుకోండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సార్ మునిగింది. కలర్ అనేది పైన రంగు జస్ట్ ఇది ఏంటంటే రఫ్గా ఉంటుంది, స్మూత్నెస్ రావాలి, కొంచెం షైనింగ్ కనపడాలని కొంచెం కోటింగ్ వేస్తాం మేడం, దానివల్ల అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కలర్ అనేది ఇంపార్టెంట్ కాదు, ముందు మనకు వాటర్లో మునగాలి.
హుహు.
ఎందుకు మునగాలంటే మామూలుగా ఇప్పుడు బయట చెక్కలు ఉంటాయి, ఇప్పుడు పడవలన్నీ చేసేది కూడా చెక్కతోనే, ఆ చెక్కలన్నీ పైన తేలుతాయి.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
కానీ ఈ చెక్కకున్న గుణం ఏంటంటే మనం వాటర్లో వేస్తే మునుగుతుంది, కానీ మిగిలిన చెక్కలు మునగవు.
ఓకే. ఆహా!
అందుకని ఈజీగా మనం కనుక్కోవచ్చు, ఆ విధంగా కనుక్కోవచ్చు.
ఓకే. Okay sir. మరి ఇవి మీరు ఇస్తారా మాకేమన్నా కావాలంటే మా వాళ్ళకి గాని చాలా మందికి?
100% సార్.
మరి మీరు ఎక్కడి నుంచి తయారు చేస్తారు? మీరు చేసేది నిజమని మేము ఎలా తెలుసుకోవాలి?
సార్ అది నేను ఆల్రెడీ మా ఛానల్ కూడా ఉంది, దాని తరపున కూడా నేను చూపించాను.
ఆ!
మీకు కావాలని కొన్ని వీడియోలు ఉన్నాయి ఇస్తాను.
ఇవ్వండి.
తర్వాత ఎట్లా కనుక్కోవాలి అంటారా, మేము తయారు చేసేది మటుకు ముంబైలో సార్ మొత్తము.
ఓకే.
ఇది మన సౌత్ ఇండియాలో మొత్తం బ్యాన్ చేశారు ఈ చెట్ల వరకు.
ఓకే. ఎందుకని సార్?
ఇవి అంతరించిపోతున్నాయి. ఇది ఎబోనీ జాతికి సంబంధించింది అనమాట.
ఎబోని.
ఎబోనీ అంటారు.
ఓకే.
ఎబోనీ ఇదేంటంటే ఇది వరకు రోజుల్లో బాగా బీభత్సంగా నరికేశారు.
హ్మ్.
నరికేసిన తర్వాత దీని జాతి మొత్తం కంప్లీట్గా అంతరిస్తుందని బ్యాన్ చేశారు.
ఓకే.
లైక్ ఎర్రచందనం లాగా దీన్ని కొట్టకూడదు.
ఓకే.
నార్త్ ఇండియాలో ఏంటంటే కొంత రిస్ట్రిక్షన్స్ ఏం లేవు.
ఎక్కడెక్కడ దొరుకుతాయి ఇప్పుడు ఈ కావాలనుకుంటే చెట్టు మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందని చెప్పారు కదా!
అవును సార్.
ఎక్కడి నుండి తీసుకొస్తారు అవన్నీ?
సార్ ఈ చెట్లు ముఖ్యంగా మన నల్లమల ఫారెస్ట్లో దొరుకుతుంది.
ఓహో!
ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నల్లమల ఫారెస్ట్లో దొరుకుతుంది.
హ్మ్.
ఒక చెట్టు రెడీ అవ్వాలంటే 90 years పట్టుద్ది.
90 years.
90 years. కాకపోతే కొంత నార్త్ ఇండియాలో ఏంటంటే వాళ్ళకి దీని గురించి తెలియదు కాబట్టి మన మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ వచ్చి ముంబైలో ఉంది.
హుహు.
అక్కడ ఏంటంటే వాళ్ళకు పెద్దగా దీని గురించి తెలియదు కాబట్టి అక్కడ పర్మిషన్స్ ఉన్నాయి. హ్యాండీక్రాఫ్ట్ మీదుగా మనం చేయించుకొని సేల్ చేస్తూ ఉంటాం.
సేల్ చేస్తా ఉంటాం.
అంతే సార్.
ఒకవేళ మా వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి మరి?
మన కాంటాక్ట్ అవ్వాలని నా పర్సనల్ నెంబర్ ఉంది.
చెప్పండి ఒకసారి.
మన మన యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంది. మీరు కావాలంటే ఎవరికైనా ఒరిజినల్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
హ్మ్.
8331885525 ఈ నెంబర్ చేస్తే మనము రెగ్యులర్గా అందరూ ఈ నెంబర్కే ఫోన్ చేస్తారు. మనం మీకు కావాల్సిన ఒరిజినల్ కరుంగలి మాల అయితే సప్లై చేయడం జరుగుతుంది సార్.
అయితే ఇంకొకటేంటంటే సార్ డౌట్ నాకొచ్చేసి, నార్మల్‌గా యూట్యూబర్స్ గాని, చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నోళ్ళు ఇక్కడ తీసుకోండి, అక్కడ తీసుకోండి అని చెప్తున్నారు.
అవును సార్.
మరి నిజమేనా అవి కూడా మరి?
అదే సార్, అదే చెప్తున్నా, ఇందాక మీకు చెప్పా.
ఆ!
అసలు ఇది ఏ చెట్టుతో తయారు చేస్తారో కూడా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియకుండా వాళ్ళు ఫస్ట్ దీన్ని ఏం చెప్పారు, కొన్ని ఛానళ్ళు చూడండి మీరు, ఆల్రెడీ చెప్పిన కొంతమంది కూడా మన పాండవులు వాడారు కదా ఆయుధాలు దాపాడు, జమ్మి చెట్టు, సారీ జమ్మి చెట్టుతో చేస్తారు.
తెలీదు. హ్మ్. ఆ! హ్మ్. ఓకే. జమ్మి చెట్టు.
జమ్మి చెట్టుతో చేసినటువంటి మాల పవిత్రమైన మాల అని చెప్పుకొచ్చారు.
హ్మ్. ఆ!
అసలు జమ్మి చెట్టు మన హిందూ సాంప్రదాయంలో కొట్టం, హిందూ సాంప్రదాయంలో పూజిస్తాం.
ఆ! అవును.
అదే పాండవులు తీసుకెళ్ళి ఆయుధాలు అక్కడ పెట్టారు.
అవును.
మనము దసరా టైంలో జమ్మి చెట్టుని పూజిస్తాం. అసలు జమ్మి చెట్టు ఇంత నల్లగా ఉండదు, మెయిన్
అవును. అవును.
ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? లోపల చావ కొంచెమే ఉంటుంది, ఎంతో ఒక బెత్తో ఎంతో ఉంటుంది అంతే.
ఓకే. ఓకే.
అంత తప్ప నుంచి రిమైనింగ్ అంతా వైట్గా ఉంటుంది.
ఓకే.
అసలు జమ్మి చెట్టుతో తయారు చేయరు.
హ్మ్.
జమ్మి చెట్టు జమ్మి చెట్టు అని చెప్పుకొచ్చారు.
హ్మ్.
అది ఇది చేసేది ఎబోనీ ట్రీ, నల్లమాల చెట్టు అంటాం తెలుగులో.
ఓకే. అయితే సార్ ఈ మాలేసుకున్న తర్వాత చాలామంది అంటారు. చికెన్, నాన్ వెజ్ టెంపుల్‌కి వెళ్ళొచ్చా లేదా?
నియమాలు.
లేడీస్‌కెలా? లేకపోతే ఇంకోటేందంటే భార్యాభర్తలు కలవచ్చా లేదా? అంటే ఇప్పుడు దేవుడితో ఎక్కువ అంటే సమానంతో పోలుస్తున్నాం కాబట్టి ఒక దగ్గర తీసుకున్నాం.
అవును
ఒక మాలతో సమానం అంటున్నారు కాబట్టి ఇవన్నీ అలాంటి ఏమైనా రూల్స్ పాటించొచ్చా?
అవును,
లేదా?
అదే నియమాలు అంటారా?
ఆ నియమాలు.
అదే సార్ ఇందాక చెప్పా కదా మీరు 41 రోజులు వేసుకోవాలి పలాని అయ్యప్ప మాల, దానికి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనం చెప్పులు కూడా వేసుకోము, ఒక డ్రెస్ కోడ్ పెట్టుకుంటాము, దాని కింద నేల మీద పడుకు ఒక పద్ధతి ప్రకారం వెళ్తాం.
హ్మ్.
కానీ ఈ మాలకు అటువంటి ఏమి అవసరం లేదు.
ఓకే.
ఇందాక చెప్పా కదా మనం వేసుకుంటే ఉపయోగాలు ఏందని, పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషను, నరదిష్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నరదిష్టి అనేది ఎక్కడ తగులుతుంది? మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో వాళ్ళు బెటర్గా, మనం బజార్కి వెళ్తేనేగా.
అవును. అవును.
బజార్కి పోయినప్పుడు ఎంతమంది ఉంటారు, ఎన్ని కళ్ళు ఉంటాయి, ఎవరిది ఎట్లా ఉంటుందో మనకు తెలియదు కదా.
హ్మ్. అవును. అవును.
అలాంటప్పుడు అక్కడ పోయినప్పుడు వేసుకొని పోకూడదు అంటే ఉపయోగమైంది మనం కొనుక్కొని.
అవును. వేస్ట్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, ఎవరన్నా ఫ్రెండ్ ఏదైనా కలిసి రెస్టారెంట్కి వెళ్దాం పాండి అంటారు సడన్గా ఇట్లా స్టూడియోకి వచ్చినప్పుడు.
అవును. సడెన్‌గా అవును.
అప్పుడు ఇది మీరు తీసేసి ఇక్కడ పెట్టిపోతే అక్కడ ఉండే కళ్ళు ఎలాంటివి మనకు తెలియదుగా.
అవును.
అదొకటి. అసలు ఇది వేసుకొని అది తినకూడదు ఇది చేయకూడదు అంటూ ఏమీ లేదు సార్.
ఓకే.
360 రోజులు 24 గంటలు వేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. ఇంకొకటి చాలామంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, నార్మల్గా నాన్ వెజ్ తినేటప్పుడు వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చు, దీనికేమీ రిస్ట్రిక్షన్స్ ఏం లేవు, మీ ఇష్టం.
హ్మ్. ఓకే. ఓకే.
మాకు కుదురుద్ది, నేను వేసుకోకూడదు అంటే పక్కన పెట్టి వెళ్ళి తిని వచ్చి వేసుకోండి ఇంట్లో ఉన్నప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి మెయిన్ ఒకటి మెయిన్ ఏంటంటే లేడీస్కి మాత్రమే, వాళ్ళకి నెలసరి టైంలో మాత్రమే తీసి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి అయిపోయిన తర్వాత పసుపు నీళ్ళు చల్లి పూజ చేసుకొని ధరిస్తే సరిపోద్ది.
హ్మ్. ఓకే.
మనకంటూ ఏం లేదు. ఇంకా చాలామంది అడుగుతున్నారు నైట్ నిద్రపోయేటప్పుడు సంసార జీవితంలో ఉన్నప్పుడు ఎట్లా అండి అని.
అవునవును.
ఆ టైంలో కావాలంటే తీసి పక్కన పెట్టండి,
ఓకే. అంటే పెట్టొచ్చా లేదా అసలు?
అది మీ ఇష్టం, డిపెండ్ అపాన్ మీకు.
ఏం కాదు అసలు అయితే.
ఉంచుకోను ఏం కాదు, తీసినా ఏం కాదు.
ఓకే. <chuckles>
ఇక్కడ ఇంకొకటి కూడా మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి.
చెప్పండి.
నాకు చెప్పిన మిత్రుల వల్ల ఏంటంటే ఈ మాలని తమిళనాడులో పూర్వం రోజుల్లో ఈ చెట్టుతో చేసినటువంటి వస్తువులన్నీ కొత్తగా పెళ్ళైన జంటకి ఇచ్చేవాళ్ళు. ఇది మంచాల రూపంలో కూడా ఇచ్చేవాళ్ళు.
ఓహో!
ఎందుకంటే తొందరగా సంతానం కలగాలి, తొందరగా సంతానం కలగాలనే ఉద్దేశంతో ఇచ్చేవాళ్ళు.
ఓకే.
అందుకని వేసుకొని కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
ఓకే.
అది తీయాలని రూల్ ఏం లేదు. కాకపోతే సెంటిమెంట్ ఉంటే తీసి పక్కన పెట్టండి. ఇంకా డ్రింక్ చేసేటప్పుడు కానీ అదంతా మీ ఇష్టం, దాన్ని పర్టికులర్గా తీయాలని ఏం లేదు. ఆ ఒక్క రెస్ట్రిక్షన్స్ లేడీస్కి మాత్రమే.
ఏం లేదు. ఓకే.
ఇంకా చాలామంది అన్నారు, చావులకి వెళ్ళినప్పుడు పక్కన పెట్టాలా తీయాలా అని అన్నారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు చావులకు పోయినప్పుడు నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది.
హ్మ్.
మనం ఇది వేసుకుండేది అటువంటి చెడు నెగిటివ్ రాకుండా ఉండడానికే కదా.
హుహు.
అలాంటప్పుడు తీసి పక్కన పెడితే ఉపయోగం ఏముంది?
ఓకే.
వేసుకొని వెళ్ళండి, హ్యాపీగా వెళ్ళొచ్చు.
వేసుకొని వెళ్ళొచ్చు. ఓకే. సార్ ఇందాక మీరన్నట్టు చాలా మందిని మా దగ్గర తీసుకున్నారు, సక్సెస్ అయిన వాళ్ళు అన్నారు. సో వాళ్ళతో ఒకసారి మేము మాట్లాడొచ్చా? అంటే నిజమా కాదా అంటే అనొచ్చు, ఏం చెప్పేది బోస్ గారు చెప్పేది నమ్మొచ్చా లేదా, ఏమో చెప్తున్నా అబద్ధం చెప్పొచ్చా అనుకున్నా.
హ్యాపీగా సార్,
సో ఏమంటే కొన్ని నెంబర్లు ఇవ్వండి, నా ఫోన్తో చేస్తే నేను మాట్లాడతాను ఒకసారి.
హ్యాపీగా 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 చేద్దాం సార్.
ఒకసారి మాట్లాడదాం ఒకసారి.
ఫోన్ హ్యాపీగా సార్.
సార్ కొన్ని నెంబర్లు ఇస్తారన్నారు కదా, ఇవ్వండి, నేను మాట్లాడతాను ఒకసారి వాళ్ళతో.
ఇస్తా సార్, ఇస్తాను సార్. చేస్తున్నా. వేరే మేడం గారు, మేడం గారు
చేయండి.
మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి.
మంగళగిరి మేడం.
అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్
మీకు ఇవ్వనా నెంబర్? నా
పర్లే పర్లేదు, లిఫ్ట్ చేయట్లేదు కదా కొత్త నెంబర్ లేడీస్.
ఖాళీ చేసే పన్నాగాలు కావచ్చు. ఇలాంటి సంఘటనలు వెంటనే నేషనల్ సైబర్ హెల్ప్ లైన్ 1930కి.
హలో.
హలో మేడం, నమస్తే మేడం.
చెప్పండి. చెప్పండి.
మేడం నేను ఒక టీవీ ఇంటర్వ్యూలో ఉన్నా.
ఆ,
ఇదిగోండి సార్ మాట్లాడతారు, మీరు మాల వేసుకున్నాక ఎలా ఉంది ఏంది అనేది.
ఎక్కడ టీవీలో ఉన్నారు?
ఒక టీవీ ఇంటర్వ్యూ, కైజర్ టీవీ అని ఇంటర్వ్యూలో ఉన్నా మేడం.
ఉమ్,
ఇదిగోండి మాట్లాడండి, సార్ మాట్లాడతారు. మీకు ఎలా ఉంది మాల వేసుకున్నాక చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం చంద్రబోస్ దగ్గర సార్ దగ్గర తీసుకున్నారా మీరు ఈ karungali mala?
అవునండి.
ఎప్పుడు తీసుకున్నారు మేడం?
తీసుకొని అవుతుందండి, ఒక 4-5 నెలలు పైనే అవుతుంది.
ఓకే మేడం, ఎలా ఉంది మేడం ప్రజెంట్ మరి తీసుకున్న తర్వాత మాల?
బాగుందండి, కొంచెం ప్రశాంతంగా ఉంది.
ఓకే.
అంటే మనం పని చేస్తుంటే కూడా వచ్చినటువంటి ఆదాయం కూడా డబ్బులు అవి ఖర్చు అయిపోతుంటాయి కదా.
అవునవును మేడం.
ఇవి వేసుకున్నాక కొంచెం అంటే ఓ లక్షల కోట్లు వస్తాయని కాదు కానీ కాస్త వచ్చిన ఆదాయం అంటే పూర్తిగా ఖర్చు అయిపోవడం ఒక రూపాయి ఉన్నట్టు కనిపిస్తున్నాయి.
Okay madam.
పిల్లలు చదువుకునే పిల్లలకి మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా బాగా చదువుకుంటున్నారు, ఇంట్రెస్ట్ గా ఉంది అని చెప్తున్నారు.
Okay okay. అదే మేడం, ఎందుకంటే నిజమా కాదని తెలుసుకోవడం, ఎందుకంటే బయట ఫేక్ వస్తున్నాయి అనమాట బయట. సో నిజమా కాదని కాల్ చేయమని చెప్పాను మీ సార్తో. Okay madam, thank you madam.
ఓకేనండి.
Okay.
Okay madam, thank you madam. ఇంకో కాలర్ చేయమంటారా?
పర్లేదు పర్లేదు సార్.
ఇంకొకరే చేస్తా, ఒకసారి వినండి.
సరే చేయండి.
అంటే జెంట్స్ ఎక్కడ?
అంటే బయట ఉంటున్నారేమో ఆలోచించాల్సి వస్తుంది, అంతే ఏం లేదు. బయట ఏమైనా ఉంటున్నారేమో వాళ్ళు వర్క్లో ఉంటారేమో అన్నట్టుగా.
ఆహా, వర్క్లో అంటారా?
అట్లా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకొక కాలర్ కూడా ఉన్నారు.
హ్మ్.
कभी कभी आदत जिंदगी में। హలో.
నమస్కారం అండి.
యా సార్, ఎవరు?
ఇప్పుడు చంద్రబోస్ గారి దగ్గర మీరు karungali mala తీసుకున్నారు కదండి. సార్ ఇంటర్వ్యూలో ఉన్నారు, ఒకసారి నార్మల్గా అడుగుదాం కాల్ చేసాం సార్. మీకు ఎలాంటి వైబ్స్ ఏమైనా మంచి జరుగుతుందా లేదా, అంటే ఒరిజినల్ ఇచ్చారా లేదా దానికోసం కాల్ చేసాం సార్.
ఒరిజినలే అని నాకు అనుకుంటున్నాను, కానీ బాగుంది. వేసుకున్న తర్వాత బాగా పీస్గా ఉంది.
ఓకే. ఓకే.
అది యా.
ఓకే సార్, అంటే వైబ్ కనిపిస్తుంది సార్, వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి కనిపిస్తుందా దాంట్లో?
అలా ఎప్పుడు ఉండదండి. అంటే నేను ఎలా చెప్తానంటే కొంచెం అంటే బాగుందండి, అంటే పీస్ఫుల్గా ఉంది.
Okay sir.
అంతే, పీస్ఫుల్గా బాగానే ఉంది. ఇంకా కొంచెం నాకు ఆరోగ్యం బాగా సెట్ అయింది.
Okay sir.
బాగుంది. నేనే చాలా మందికి రిఫర్ చేశానండి. దాదాపు 20 మెంబర్స్ నేనే రిఫర్ చేసి తెప్పించాను ఆ బోస్ గారి ద్వారా.
ఓకే.
వాళ్ళు కూడా బాగానే ఉందన్నారు.
ఓకే.
అసలు లైఫ్ కదండి, బాగుంది. నేనైతే 100కి 99.99% నేను రేటింగ్ ఇస్తాను.
Okay sir, thank you sir.
Okay, మీరు మెయిన్ డీలరా అండి?
Okay sir. లేదు లేదు, డీలర్ కాదు సార్, సారు చిన్న ఇంటర్వ్యూకి వచ్చారన్నమాట, పిలిచా.
తమ్ముడు చెప్తా, గుప్తా బాయ్
అన్నా నమస్తే అన్నా.
నమస్తే గుప్తా బాయ్. ఏం లేదు, ఇంటర్వ్యూలో ఉన్నా, నా ఫోన్ నుంచి చేస్తే మరలా వాళ్ళు ఏదైనా అనుకుంటారు కదా,
లేదన్నా నాకు ఓకే అన్న, ఓకే అన్న,
అందుకనే ఇచ్చి సార్ ఫోన్ నుంచే చేయించా మీకు. ఓకేనా?
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
ఇదిగోండి మాటలు. okay okay.
Okay sir, thank you sir. So
వాళ్ళందరికీ ఎవరికి చెప్పలేదు సార్ నేను, మామూలుగా చెప్పరు కదా.
చెప్పలే, చెప్పినంత మాత్రం ఎవరు చెప్పరు కదా సార్, అబద్ధం. ఇప్పుడు ఒకవేళ నేను తీసుకున్నాను మీ దగ్గరను, నిజం ఉంటే చెప్తాం, లేకపోతే ఎందుకు చెప్పాలి నీకు అని అడుగుతాం, అవునా కదా?
మీకే అర్థమవుతుంది కదా. అవును అవునవును అవును సార్, 100%.
సో మరి ఎంత పడుతుంది సార్ ఒక్కొక్క ఒకసారి చూపించండి మన వాళ్ళకి, ఒక్కొక్కటి ఎంత పడుతుంది?
అంటే సార్ ఇది ఇంత అని రేట్ ఏమి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏంటంటే అడిగిన వాళ్ళకి కొంచెం రీజనబుల్లో ఇస్తాము. కొంతమంది పూర్ చేస్తుంటారు, కొంతమంది సార్ మాకు ఒరిజినలే కావాలి ఎంతైనా పర్లేదు అంటారు. అట్లా ఏముండదు, అందరికీ ఒకటే పంపిస్తాం, ఒకే ప్రైస్లోనే ఉంటుంది. 8 mm మన దగ్గర 6 mm దొరుకుతాయి, 10 mm కూడా ఉంటుంది.
ఓహో. ఓకే.
తర్వాత బ్రాస్లెట్స్ కూడా ఉంటాయి, బ్రాస్లెట్లు కూడా దొరుకుతాయి 6, 8.
ఓకే. ఓకే.
తర్వాత మెయిన్ సార్ ఈ మాల్లో ఎన్ని పూసలు ఉండాలి ఏందని చాలామంది అడుగుతున్నారు. 108 పూసలు మాత్రమే ఉండాలి.
108.
108 ఎందుకు ఉండాలంటే 108 అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక సెంటిమెంట్.
ఓకే.
మనకి 108 రౌండ్ చేస్తే 9 వస్తుంది. ఆ 9 సంఖ్యతో వచ్చేది మనము ఏ 54 అయినా వేసుకోవచ్చు, 27 అయినా వేసుకోవచ్చు, 67 63 అయినా వేసుకోవచ్చు, 72 అయినా వేసుకోవచ్చు.
9 వచ్చే సంఖ్య వేసుకోవాలి.
మేడ్ 9 వచ్చేటట్టుగా వేసుకోవాలి.
ఓకే.
అది ఎందుకంటే 9 మన గాయత్రి మంత్రాలు 108, పుణ్యక్షేత్రాలు 108 ఉంటాయి. అలాగా మనం 108తోనే వచ్చేటట్టుగా వేసుకోవాలి.
Okay sir.
అది సార్.
ఓకే, ఖచ్చితంగా బోస్ గారు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మంచి మంచి చూపించారు మనకి, లైవ్లో కూడా వినిపించారు కాబట్టి నాకు అనిపిస్తుంది వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను కూడా తీసుకున్నాను. ఖచ్చితంగా మీకు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా సార్ నెంబర్ చేయండి. ఇంకొకటి మా కైజర్ న్యూస్ని కనెక్ట్ అయినా మీకు ఖచ్చితంగా సార్కి ఇన్ఫార్మ్ చేస్తాను అనమాట. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you. మీరు అని చెప్పాలనుకుంటే చెప్పండి ఒకసారి మా ప్రేక్షకులకి.
<chuckles> ఏం లేదు సార్, అదే బయట చూసి కొనుక్కోండి కొంచెం. కొంచెం మనీ పెట్టేటప్పుడు ఒక్కొక్కరు వేలు కూడా పెట్టారు, వేలల్లో కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మళ్ళీ నాకు ఫోన్ చేసి మన దగ్గర తీసుకొని వాడుకున్న తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి రిఫర్ చేశారు. చాలా ముందు ఆనందపడ్డారు, మనం ఇచ్చిన ప్రొడక్ట్ జెన్యున్ అని ముందు ఆనందపడ్డాడు customers.
Okay
అందుకని మీరు కొనే వాళ్ళ దగ్గర మీకు ఎవరైతే జెన్యున్గా ఉంటుందో వాళ్ళ దగ్గరే కొనుక్కోండి హ్యాపీగా. ఒరిజినల్ కాదా చెక్ చేసుకొని కొనుక్కోండి. తర్వాత పోతే ఏదంటే ఆ ప్రోడక్ట్ తీసుకుంటే ఇదే ఈ కలర్లు పోవడము, ప్లాస్టిక్, గాజు ఇవన్నీ వస్తున్నాయి. అట్లా కాకుండా ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుందో అక్కడ తీసుకోండి. ఈ రకరకాల యూట్యూబ్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా చూసి మీరు తీసుకోండి అని చెప్తా అంతే.
okay sir, thank you sir, thank you so much.
Thank you, thank you so much.
మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు, ప్రేక్షకులకి ఇచ్చినందుకు thank you.
Thank you, thank you sir, thank you so much.